హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదములు. Thank you so much అండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని ఎవరు చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్టు నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. అలాగే వీడియోకి లైక్ కూడా చేయండి. అలాగే మీరు వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ కూడా చేయండి. ఈరోజు వీడియోలో అయితే నేను బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ పిల్లలకి టిఫిన్ ప్రిపేర్ చేసేటప్పుడు హడావిడి లేకుండా మనము ఏంటంటే ఉదయాన్నే ఉప్మాలు వేడిగా ఉంటాయి, సరిగ్గా పిల్లలు తినరు, స్కూల్కి టైం అయిపోతుందన్న హడావిడిలో అసలు ఏం సరిగ్గా తినరు. అటువంటిప్పుడు ఏం హడావిడి మనం కూడాను హడావిడి పడకుండా తొందర పడకుండా ఈజీగా పిల్లలకు కూడా బోర్ కొట్టకుండా ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకొని టిఫిన్ ప్రిపేర్ చేయడం చాలా ఈజీగా నేను ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను ఫస్ట్గా గ్రైండర్ ఆన్ చేసేటప్పుడు వాటర్ ఫస్ట్ వేస్తాను. నీళ్ళు వేసి ఆన్ చేస్తాను, ఫ్రీగా రన్ అవుతుంది. అలాగే ఇక్కడ నేను ఒక అర కేజీ మినప్పప్పు ఒకేసారి గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. అంటే అర కేజీ మినప్పప్పు, ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకున్నాం అనుకోండి, 2 గ్లాసుల వరకు రైస్ వేసి నేను గ్రైండ్ చేస్తాను. గ్రైండ్ చేసి అంతటిని ఒకసారి నేను స్టోర్ చేసి హడావిడి లేకుండా 3 రోజులకు సరిపోయే టిఫిన్ ఒకసారి ప్రిపేర్ చేస్తాను. చక్కగా గ్రైండర్ అంతా ఒకసారి చేసుకొని మార్నింగ్ ఏ హడావిడి లేకుండా పిల్లలకి చక్కగా, పిల్లలకి కూడా బోర్ కొట్టకుండా 3 డేస్ నేను టిఫిన్ ఒకసారి ప్రిపేర్ చేస్తాను. అంటే ఈ బ్యాటర్ని అంతటిని వేరువేరుగా ఒక ప్లాస్టిక్ టిన్నుల్లో కానీ, అంటే ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ లేదా స్టీల్ డబ్బాల్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎందులో కూడా ఉప్పు వేయకుండా, నేను ఉప్పు కలపకుండా అంతటిని అట్లు అయినా వేసుకోవచ్చు, లేదా వేడివేడిగా దోశలైనా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక బాక్స్లోకి అయితే తీసుకొని ఎందులో కూడా ఉప్పు వేయకుండా నేను స్టోర్ చేసుకుంటాను. అలా చేసుకోవడం వల్ల అస్సలు పులుపు అనేది రాదు. ఉదయానికే పుల్లగా ఉంటే పిల్లలు కొంతమంది సరిగ్గా తినరు, మా పిల్లలు అయితే అస్సలు తినరు. అన్నీ ఇలా స్టోర్ చేసుకొని ఫస్ట్ డే అయితే చక్కగా ప్లెయిన్గా వేసి పెడతాను, చట్నీ చేస్తాను. పూరీ కానీ ఇడ్లీ కానీ అయితే కంపల్సరీ చట్నీ అనేది ఉండాలి కదా. అట్లుకైతే అదేం అవసరం లేదు, ఇంట్లో ఏ పికులున్నా కూడా చక్కగా మా పిల్లలు తినేస్తారు. అందువల్ల నేను ఇక్కడైతే ఫస్ట్ డే అయితే ప్లెయిన్గా అట్టు వేస్తానన్నమాట. అట్టు అయితే అట్టు, లేదు అంటే పల్చగా దోశలాగా కూడా వేసి నేను ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ 3 డేస్కి అయితే నేను చక్కగా ఇలాగా రెడీ చేసి పెట్టుకుంటానండి.
ఫస్ట్ డే అయితే ప్లెయిన్గా వేస్తాను. సెకండ్ డే వచ్చేసి ఆనియన్స్ వేసి చేస్తాను. థర్డ్ డే వచ్చేసరికి ఎగ్ దోశ ప్రిపేర్ చేస్తాను. పిల్లలకి రోజు ఒకటే అట్టేనా లేకపోతే ఈరోజు కూడా దోశేనా అనే విసిగించకుండా, వాళ్ళకి విసుగు రాకుండా అనమాట, చక్కగా హ్యాపీగా తినేటట్లు నేను ప్రిపేర్ చేసి పెడతాను. ఇలాగైతే నేను చక్కగా మెయింటెనెన్స్ చేస్తుంటాను టిఫిన్ అనేది. ఫస్ట్ డే అనమాట. ఫస్ట్ డే వచ్చేసి చక్కగా ప్లెయిన్గా దోశలు అనేవి వేస్తాను. పెనం మీద వేస్తే అట్లు అంటారు, ఇది పాన్ మీద వేసుకుంటే దోశలాగా చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఫస్ట్ డే వచ్చేసి చక్కగా ప్లెయిన్గా వేసి చట్నీ ప్రిపేర్ చేస్తాను. మార్నింగ్ మార్నింగే మనం చక్కగా హడావిడి లేకుండా ఫ్రిడ్జ్ నుంచి బాక్స్ తీసి చక్కగా అట్లయినా వేయొచ్చు, దోశలైనా వేసేయవచ్చు. నేనైతే పాన్ మీద చక్కగా క్రిస్పీగా పిల్లలకి ఫస్ట్ డే అయితే టిఫిన్ ఇలా ప్రిపేర్ చేసి పెడతాను. సెకండ్ డే వచ్చేసి అదే బ్యాటరు అంటే అదే దోశలాగా వేసి ఆనియన్స్ కట్ చేసి వేస్తాను. ఆనియన్స్ అలాగే చిన్న చిన్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర, కొత్తిమీర అన్నీ వేసుకుంటే, అలాగే క్యారెట్ అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది దోశ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా వేడివేడిగా ఉంటుంది కదా, తింటారు. సెకండ్ డే టిఫిన్ వచ్చేసి ఇలా ప్రిపేర్ చేస్తాను. మార్నింగ్ మనము అవి గ్రైండ్ చేయాలి, ఇవి గ్రైండ్ చేయాలి అవన్నీ ఏమీ లేకుండా చక్కగా పిల్లలకి ఇలాగా దోశ వేస్తే తింటారు. నెక్స్ట్ డే వచ్చేసి థర్డ్ డే వచ్చేసి ఎగ్ ప్రిపేర్ చేస్తాను. ఎగ్ దోశ ప్రిపేర్ చేస్తానండి. బాగా కొంచెం అట్టు కొంచెం కాలిన తర్వాత పైన ఎగ్ మనం బ్రేక్ చేసి వేసుకొని, అలాగే టమాటా ముక్కలు, చిన్న చిన్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర అన్నీ వేసుకొని, అవసరమైతే కొంచెం ఉప్పు కారం లైట్గా పైన వేసుకొని డబల్ సైడ్ బాగా కాల్చుకొని థర్డ్ డే టిఫిన్ కూడా ఇలా ప్రిపేర్ చేస్తాను. 3 డేస్ అసలు హడావిడి లేకుండా ఒకసారి మనం గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకున్నాం అనుకో, ఎర్లీ మార్నింగ్ అసలు హడావిడి పడకుండా పిల్లలకి చక్కగా టిఫిన్ అనేది మనం ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. నేనైతే ఇలాగే రెడీ చేస్తానండి. ఎప్పుడు నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని పిల్లలకి మార్నింగ్ స్కూల్ టైంలో అస్సలు హడావిడి పడిపోతే ఏం తినకుండా వెళ్ళిపోతుంటారు. అలాగే సండే అయితే చక్కగా చికెను అది ప్రిపేర్ చేసి ఎగ్ దోశ పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేస్తాను నేను టిఫిన్ని. 3 డేస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా మేనేజ్ చేస్తానండి. పిల్లలకి బోర్ అనిపించకుండా ఎప్పుడు దోశలైనా అట్లైనా అనకుండా చక్కగా ఇలా వెరైటీగా నేను 3 డేస్ చక్కగా ప్రిపేర్ చేసి పెడతాను. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.